శివుని జన్మ తిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి. మహాశివుడు లయకారకుడు. కనినిక నాడి శాస్త్రం ప్రకారం లయానికి అంటే మృత్యువునకు కారకుడు హేతువు. అమావాస్య ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రోమ మానసో జాతః అంటారు అనే సిద్ధాంతం ప్రకారం ఈ చంద్రుడు క్షీణ దశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండటం వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపించడమే కాక జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనసు ప్రభావితమవుతుంది. దాని ప్రభావం వల్ల జీవులలో ఆ సమయంలో మానసికంగా సంనయనం కోల్పోతాడు. చంచల స్వభావాలుగా మారడమే కాక మనో ఉద్వేగంతో తీసుకోకూడని నిర్ణయాలు తీసుకోవడం జరిగి కొన్ని సమయాలలో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న ప్రజల యొక్క మనసు.